బాబా ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. రాజమహేంద్రవరం మొరంపూడి సెంటర్లో ఉన్న ఎల్ఐసి బిల్డింగ్ ఎదురుగా జెమినీ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన బాబా ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ను మంత్రి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగా ఏడాది కూడా రంది సుధాకర్, సూరెడ్డి శివకుమార్ ఆధ్వర్యంలో ప్రారంభించినట్లు తెలిపారు. వేసవి కాలంలో ఆహ్లాదకరమైన ప్రాంతాలకు వెళ్లి ఉల్లాసంగా గడపాలని ప్రజలు భావిస్తారని అన్నారు. రాజమండ్రితో పాటు ఉభయ గోదావరి జిల్లాలకు కళలకు కానాంచి ఆయన రాజమహేంద్రవరంలో మే నెల నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు ఎగ్జిబిషన్ నిర్వహిస్తారని అన్నారు. ఎగ్జిబిషన్ ను విద్యార్థులు, తల్లిదండ్రులతో పాటు పర్యాటకులు సందర్శించి విజయవంతం చేయాలని సూచించారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరాన్ని టూరిజం కేంద్రంగా చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు హారిక, టీడీపీ నాయకురాలు మజ్జి పద్మ, ఎగ్జిబిషన్ నిర్వాహకులు పైడిరాజు పాల్గొన్నారు.
కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకురాలు శ్రీమతి హారిక గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీమతి మజ్జి పద్మ గారు, అదేవిధంగా పైడిరాజు గారు జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రంది సుధాకర్ గారు, శివకుమార్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వేసవికాలంలో సాయంత్రం అయ్యేటప్పటికీ కాస్తంత ఆహ్లాదకరంగా ఉండేటువంటి ప్రాంతాలకు వెళ్ళాలని, తద్వారా మనసుని ఉల్లాసపరుచుకోవాలనేటువంటి ఆలోచనతోటి పురప్రజలందరూ కూడా చాలా ఎదురు చూస్తూ ఉంటారు. కేవలం రాజమండ్రి వరకు మాత్రమే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక అద్భుతమైనటువంటి కళలకు కాణా చేయనటువంటి రాజమహేంద్రవరంలో జరిగేటువంటి ఈ రకమైనటువంటి వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, తద్వారా వ్యాపారాభివృద్ధి కూడా జరగడం అనేటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకుని ఈ ట్రేడ్ ఫెయిర్ని మళ్ళీ ఈ సంవత్సరం ప్రారంభించినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. జూన్ పదిహేనో తారీఖు వరకు జరిగేటువంటి ట్రేడ్ ఫెయిర్ వచ్చేవారందరినీ కూడా ఆహ్లాదపరుస్తుందని, తద్వారా ఒక పక్కన ఆహ్లాదం, మరో పక్కన వ్యాపారాభివృద్ధి, ఈ రెండు కలిసి సమ్మిళితమై రాజమహేంద్రవరానికి మంచి పేరు తెచ్చిపెట్టాలని, ఏదైతే వారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నారో అందుకు కూడా వారిని అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఈ తరహా వినోద కార్యక్రమాలను పెంపొందించడంలో మా పర్యాటక శాఖ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. రాజమహేంద్రవరాన్ని పర్యాటక రంగంలో అగ్రగామిగా నిలబెట్టడానికి అవసరమైనటువంటి అనేక కార్యక్రమాలని అఖండ గోదావరి అనేటువంటి పేరుతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక కార్యక్రమాన్ని, అదేవిధంగా హేవలాక్ బ్రిడ్జిని సుందరంగా తయారు చేయటం, కడియం నర్సరీలని బాగా తయారు చేయటం, అలా చూసుకుంటే రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాలని ఈ వినోద కార్యక్రమాలకు కానీ పర్యాటక కార్యక్రమాలకు కానీ ఒక కేంద్ర బిందువుగా తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్న సందర్భంలో అందులో అంతర్భాగంగానే దీన్ని కూడా చూస్తూ ఉన్నాను నేను. ఈ రకమైనటువంటి ఎగ్జిబిషన్స్ వల్ల, ఈ ట్రేడ్ ఫెయిర్ వల్ల చాలామంది ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వారికి బయట ఏ రకమైనటువంటి వ్యాపారం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒకచోట ఒక స్టాల్ లాగా ఇక్కడ మొత్తం అన్ని వ్యాపారాలు ఇక్కడ ఉండటం వల్ల వచ్చేటువంటి సందర్శకులు ఆ వ్యాపారాలని ఆశీర్వదించేదానికి అవకాశం ఉంది, వ్యాపార అభివృద్ధి జరిగేదానికి అవకాశం ఉంది. అదే సమయంలో చిన్నపిల్లలకే ఆహ్లాదంగా ఉండే విధంగా వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు కనుక అవన్నీ కూడా పిల్లల్ని కూడా ఆహ్లాదపరచడానికి, ముఖ్యంగా వేసవకాలం మనం బాగా ఇంట్లో ఉన్నా బయట ఉన్నా కూడా తడిచిపోతున్నాం, మీరు పాత్రికేయ మిత్రులు కూడా బాగా తడిచిపోయి ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం ద్వారా మనం మనసుని ఉల్లాసపరచుకోవచ్చు అనేటువంటి మాటను మరొక మారు తెలియజేస్తూ, ముఖ్యంగా రంది సుధాకర్ గారికి ప్రత్యేకమైనటువంటి బెస్ట్ విషెస్ చెప్తా ఉన్నాను. ఆయన ఈ ట్రేడ్ ఫెయిర్ని ఆయన కష్టానికి లేకపోతే వ్యయ ప్రయాసలకి ఓర్చి ఈ రకంగా ప్రతి సంవత్సరం నిర్వహించడం ద్వారా మంచి ఒక మంచి సాంప్రదాయాన్ని రాజమండ్రిలో తీసుకొచ్చారు. వారు దీన్ని విజయవంతంగా నిర్వహించుకోగలిగితే వారు పది కాలాల పాటు దీన్ని ముందుకు తీసుకెళ్తారు కనుక రాజమండ్రి పుర ప్రజలకే కాకుండా ఈ జిల్లా ప్రజలకి, ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకి నేను కోరేది ఏంటంటే ఈ తరహా కార్యక్రమాల్ని మీరు సంపూర్ణమైన సహకారం అందించండి. తద్వారా ఇలాంటి కార్యక్రమాలు వృద్ధి చెందడం ద్వారా మనం ఇలాంటి పది కార్యక్రమాలు వచ్చేదానికి దోహదపడండి అనేటువంటి మాటను తెలియజేస్తూ మరొక మారు బెస్ట్ విషెస్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. మరి మన రాజమండ్రిలో సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా రాజమండ్రి ప్రజలకు, ముఖ్యంగా పిల్లలందరికీ కూడా కొంచెం వినోదాన్ని, ఉత్సాహాన్ని నింపడానికి ప్రతి సంవత్సరం బాబా ట్రేడ్ ఫేర్ వారు రాజమండ్రిలో ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, రాజమండ్రి వాసులకి చిన్నతనం నుంచి కూడా ఎగ్జిబిషన్ అనేది ఒక ప్రత్యేకమైన బంధం ఉంది. మన చిన్నతనంలో మనం తల్లిదండ్రులతో వేసవికాలంలో ముఖ్యంగా మనందరం కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళి కొంత రిక్రియేషన్, ఎంటర్టైన్మెంట్ని మనందరం కూడా చిన్నప్పటి నుంచి అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా బాబా ట్రేడ్ ఫేర్ వారు రాజమండ్రిలో జెమినీ గ్రౌండ్స్లో ఈ ఎగ్జిబిషన్ని వాళ్ళు నిర్వహించడం, ఇది బాగా సక్సెస్ అయ్యి బాబా ట్రేడ్ ఫేర్ వారికి మరింత ఆర్థికంగా అదేవిధంగా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మంచి ప్రమాణాలతో వీరు ఇన్ని సంవత్సరాలు ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ ఉన్నారు. సో రాజమండ్రి ప్రజలు, అదేవిధంగా పిల్లలు, తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని ఈ సమ్మర్లో ఈ ఎగ్జిబిషన్ని కూడా మీరు అందరూ విచ్చేసి దాన్ని ఎంజాయ్ చేసి అదేవిధంగా ఆర్గనైజర్స్కి మంచి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు సూరెడ్డి శివకుమార్, డాక్టర్ సూరెడ్డి శివకుమార్ అండి. ఈ బాబా బాబా ఫేర్ ఎగ్జిబిషన్ అనేది బాబా ట్రేడ్ ఫేర్ ఏదైతే ఎగ్జిబిషన్ ఉందో ఎగ్జిబిషను ఈరోజే ఓపెన్ చేసామండి. ఇది జూన్ పదిహేనవ తారీఖు వరకు కంటిన్యూ అవుద్ది. జూన్ ఎండ్ వరకు అయితే పర్మిషన్ ఉంది. జూన్ పదిహేనవ తారీఖు వరకు స్కూల్స్ ఓపెన్ చేసి ఉంటారు. కానీ పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణం గురించి ఇది ఓపెన్ చేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఎగ్జిబిషన్లో బాగా అనుభవం ఉన్న మా రంది సుధాకర్ గారు దీన్ని గతంలో చాలా కాలం చాలాసార్లు పెట్టారు. అలాగే ఇప్పుడు కూడా పిల్లలు వేసవకాలం కాబట్టి పిల్లలు ఆహ్లాదకరంగా ఉత్సాహంగా ఉండడానికి రాజమహేంద్రవరానికి దీనిని ప్రారంభించడం చాలా గొప్ప విషయం. ఇది బాగా అంటే ఎక్కువ ఐటమ్స్ పెట్టి పిల్లలకి చాలా ఎక్కువ ఆహ్లాదకరంగా ఉండడానికి ఇది పెట్టడం జరిగింది. దీన్ని రాజమండ్రి మహేంద్రవరమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రా సెలవుల నిమిత్తం వస్తారు. వాళ్ళకి కూడా రాజమహేంద్రవరం పేరు ప్రఖ్యాతుల గురించి ఇది ఎప్పటి నుంచో పెట్టడం జరిగింది కాబట్టి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, అలాగే దీనికి ముఖ్యంగా మన పైడిరాజు గారు, ఈదుబిల్లి పైడిరాజు గారు కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుండి నడిపిస్తున్నారు. దీన్ని ఇలాగ ఈ ట్రేడ్ని, ఈ ఎగ్జిబిషన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రజలందరినీ, రాజమహేంద్రవరం ప్రజలందరినీ కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you sir.